కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కోఆపరేటివ్ సొసైటీ టౌన్ బ్యాంకులో బడా బాబులకే లోన్లు వస్తాయి, కానీ పేదవాడికి రావాలంటే 1.25 లక్ష అడ్డంకులు ఉంటాయంటూ టౌన్ బ్యాంకు లోను బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. వివరాల్లోకి వెళ్తే, బోయ గోపాల్ ఎమ్మిగనూరు పట్టణం సోమపనగర్లో నివసిస్తున్నానంటూ తనకు ముక్కాలు సెంటుల పూరె గుడిసె ఉన్నదని, అప్పటి నుండే తాను టౌన్ బ్యాంకులో 30,000 రూపాయల వరకు అప్పు తీసుకొని చెల్లిస్తూ ఉండేవాడినని, ఇప్పుడు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో ఆ పూరె గుడిసెని తీసి ఇల్లు నిర్మాణం చేస్తున్నానని, అందుకే టౌన్ బ్యాంకులో 1,00,000 రూపాయలు లోన్ అడిగితే ఉన్న బాకీ పూర్తి చేయమన్నందుకు అప్పు ఉన్న మొత్తం డబ్బులు కట్టినానని, తీరా చూస్తే ఇప్పుడు బ్యాంకు వారు అప్పు ఇవ్వమంటున్నారని, ఇప్పుడు నా పరిస్థితి రోడ్డున పడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు గోపాల్. నాకు టౌన్ బ్యాంకులో లోన్ ఇవ్వకపోయినా బాధపడేవాడిని కాదు, కానీ నా కుటుంబం గురించి అవమర్యాదగా మాట్లాడినారని పేదవాడినైనా నాకు ఆత్మాభిమానం ఉంటుందని బాధపడ్డాడు బాధితుడు బోయ గోపాల్. బోయ గోపాల్ మాట్లాడుతూ, నేను వడ్డె పని చేసే బేల్దారినని, నా వృత్తిని అవమానంగా మాట్లాడినా నేను ఏమీ అనలేదు, కానీ టౌన్ బ్యాంక్ చైర్మన్ ఆ మాట అన్నందుకు నేను గట్టిగా మాట్లాడినందున అప్పు అడిగేవాడు రిక్వెస్ట్ చేసుకోవాలని అంటున్నారు. ఇలాంటి మాటలు అన్న తర్వాత కూడా మనిషికి కోపం రాదా అంటూ కన్నీరు పెట్టుకున్నాడు బాధితుడు గోపాల్.
పెద్ద హోదాలో ఉన్నాడు కదా, 10 మందికి సమాధానం చెప్పేవాడు నువ్వు. నాకు అదే గొప్ప, నాకు ఉండిందే గొప్ప, నన్ను ఏడ తెచ్చి సార్? నాది ఎమ్మిగనూరు సార్, సోమప్ప నగరు. నా పేరు గోపాల్ సార్. నేను కాంట్రాక్ట్ పని చేస్తుంటాను. నన్ను బేల్దారులు పెట్టుకొని కూడా పని చేస్తుంటాను. నా ఇల్లు నానే కట్టుకుంటుంటాను. నాకు కట్టుకోవడానికి కొద్దిగా డబ్బులు తక్కువ ఉన్నాయి సార్. అందువలన ఇంతకుముందు ఖాళీ స్థలం కూడా పెట్టుకేసి నన్ను టౌన్ బ్యాంకులో నన్ను లోన్ తీసుకుంటున్నాను సార్. 30,000 ఇస్తుంటారు సార్ నాకు లోను. 20 ఏళ్ళు అయింది సార్ నా టౌన్ బ్యాంకులో. నా పత్రాలు అక్కడే ఉన్నాయి, అక్కడే పెట్టేసిన. ఇస్తున్నారు, కడుతున్నాను సార్, నేను కడుతున్నాను. మరి నా ఇంటి కోసము నన్ను పోయినాను సార్ టౌన్ బ్యాంక్కి. పోయి కాసి, సార్ నాకు ఇట్లా లోన్ కావాలి సార్, నేను ఇంటికి పెట్టుకున్నాను, నాకు డబ్బులు అవసరం వచ్చిందని చెప్పి నాకు 1,00,000 రూపాయలు లోన్ కావాలని అడిగినాను సార్. పోయి అక్కడ అడిగితే ఆయన ఉండి కలిసి, ఏం పని చేస్తావు అన్నాడు సార్ నన్ను. బేల్దార్ పని చేస్తాను సార్, నాకు కాంట్రాక్ట్ పని అంటే, గంపలేక కలువేస్తావా నువ్వు చెలుకుతోనా, ఏం చేస్తావు అని. సార్ అదే అట్లే కానీ లేదు సార్, గంపలేక కలువేస్తాను అన్నాను సార్. తర్వాత బుక్ చూసి, పాస్బుక్ చూసి, ఎంత ఉండదయ్యా నీ స్థలము, భార్య భర్తలు కూడా పండుకునేకి రాదు కదా నీ స్థలము, నీకు ఎట్లా ఇవ్వాలి 1,00,000 రూపాయలు నేను లోను, ఇవ్వను పో అన్నాడు సార్ నన్ను. మళ్ళీ తిరిగి వాపస్ వచ్చినాను సార్.
ఎవరనింది?
ఉరుకుందయ్య శెట్టి సార్, ఉరుకుందయ్య శెట్టి సార్ ఆయనే sir, chairman secretary sir, Urukundaiah Shetty sir.
అట్లా మాట్లాడిన దానికే కాదు సార్ అని మాట్లాడింది, గట్టి గట్టిగా మాట్లాడతావు అని చెప్పి మాట్లాడినాడు. అందుకే అట్లా మాట్లాడిన దానికే కాదు సార్ నన్ను కూడా అట్లా మాట్లాడాల్సి వచ్చింది. ఎవరన్నా నానే కాదు సార్, ఆ స్టేజ్లో ఎవరన్నా కానీ అట్లా మాట్లాడతారు సార్. ఆయన కూడా అట్లా పెద్ద హోదాలో ఉండి ఆయన అట్లా మాట్లాడకూడదు కదా సార్, భార్య భర్తలు అది ఇది అని. అందుకోసం నాకు కోపం వచ్చి అన్నాను సార్, అంతేగాని అది ఇంత దానికోసం ఆయన ఏదో మనసులో పెట్టుకొని నాకు అసలు ఏం ఇచ్చేది లేదు పో, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో అది ఇది అని చెప్పి వాపస్ పంపించినాడు సార్ నన్ను. సార్ దయచేసి నాకు లోన్ ఇవ్వండి సార్, నా ఇల్లు ఆగిపోతుంది సార్, ఎట్లైనా చూడండి.